chiranjeevi ఇది ఒక పేరు కాదు, ఓ సమ్మోహన శక్తి. మొన్నటి వరకు మెగాస్టార్గా తిరుగులేని స్టార్, నిన్నటి వరకు పద్మభూషణుడిగా కీర్తి కిరీటం సాధించిన లెజెండ్. ఇప్పుడు దేశంలోని రెండో అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ బిరుదుతో అరుదైన రికార్డ్ సొంతం చేసుకున్న ఘనుడు. ఈ చరిత్ర, ఇంత కీర్తి ఒక్క మెగాస్టార్ చిరుకే సాధ్యమైంది. ఇంతటి ఘనకీర్తి వెనుక chiranjeevi పడిన బాధలు, కష్టాలు, స్వయం కృషి అనన్య సామాన్యం. మహామహులు రాజ్యమేలుతున్న టైంలో ఇండస్ట్రీలోకొచ్చి బాక్సాఫీస్ దారిలో రాళ్లు రప్పలు ముళ్ళు దాటుకుంటూ వచ్చి మెగాస్టార్గా రహదారి పరుచుకున్న chiranjeevi సింహాసనాన్ని అధిరోహించాడు. అదే సింహాసనంపై ఏకధాటిగా ఇన్నేళ్లపాటు కూర్చోవడం, నెంబర్ 1 స్థానంలో ఉండటం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అభిమానుల చేత విజిల్స్ వేయించడం చిరుకు చాలా సులువు. కానీ అభిమానులను ఆకతాయితనం నుంచి సామాజిక సేవ వైపు నడిపించడం చిరుకే సాధ్యం. కోట్లాది అభిమానుల హృదయాల్లో గుడి కట్టుకున్న chiranjeevi అభిమానుల్ని మాత్రం రక్తదాతలుగా, నేత్రదాతలుగా ఆపద నుంచి బయటపడ్డ ఎంతోమంది ప్రాణంలో భాగం చేసిన ఘనత ఒక్క చిరుదే. కరోనా టైంలో తనకు అన్నం పెట్టిన ఇండస్ట్రీ, అందులో పనిచేస్తున్న టెక్నీషియన్స్ను ఆదుకునే బాధ్యత తీసుకున్నాడు. నిత్యావసర వస్తువుల పంపిణీ, ఆపదలో ఉన్న వారికి ఆర్థిక సాయం అందించారు. ఆక్సిజన్ దొరక్క ప్రాణాలు కోల్పోకూడదని రాష్ట్రమంతటా ఉచితంగా ఆక్సిజన్ సిలిండర్ల పంపిణీ చేసి ఎనలేని సేవ చేసిన మహనీయుడు మెగాస్టార్ chiranjeevi. కెరియర్లో 3 నంది అవార్డులు, 9 ఫిలింఫేర్ అవార్డులు, 2016లో రఘుపతి వెంకయ్య అవార్డుతో సత్కరించబడిన మెగాస్టార్ పద్మభూషణుడిగా కీర్తిని సంపాదించి ఇప్పుడు పద్మ విభూషణ్ బిరుదు పొందిన అరుదైన ఘనత సాధించాడు చిరు. తెలుగువారి ఘనతను మరింత పెంచారు చిరు. Hats off megastar.